ఓం మహాగణపతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం మహాసరస్వతే నమః. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం ఇబ్రహీంపట్నం ఫెర్రీ ఘాట్ కృష్ణానది సమీపంలో బాలగణపతి ఆలయం ఉంది. ఆలయంలో బాలగణపతి స్వామి వేంచేసి ఉన్నారు. అయితే ఆలయ ధ్వజస్తంభానికి కుడి భాగమున కనకదుర్గమ్మ అమ్మవారు, వెంకటేశ్వర స్వామివారు, అనంతరం ముందుకు వెళ్ళగా శ్రీ సూక్త శివలింగం,
నీకెందుకు పిల్లోడు నిద్రపోయాడు కదా, అండి.
అదేవిధంగా బాలగణపతి స్వామివారు, పార్వతీమాత, అయ్యప్ప స్వామివారు, ఆంజనేయ స్వామివారు, నవగ్రహాలు వేంచేసి ఉన్నాయి. ఎన్టీఆర్ జిల్లా ఫెర్రీ కృష్ణానది సమీపంలోని బాలగణపతి స్వామివారి దేవస్థానం.